మందమరి ఏరియా కాజీపేట రెండవ గనిలో రెండు నూతన ఎస్డిఎల్ యంత్రాలను పూజల అనంతరం మందమరి జీఎం మనోహర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాజీపేట రెండవ గనికి రెండు ఎస్డిఎల్ యంత్రాలు రావడం జరిగిందని, అందులో ఒకటి ఎస్డిఎల్ యంత్రానికి పూజలు నిర్వహించి అనంతరం భూగర్భ గనిలోకి తరలించేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేశామని పేర్కొన్నారు. అధికారులు, కార్మికులు జట్టుగా కలిసి పనిచేస్తూ ఈ గని ఉత్పత్తిని పెంచుతున్నారన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రెండు లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తిని లక్ష్యంగా నిర్దేశించుకుని ఐదు ఎస్డిఎల్ యంత్రాలతో లక్ష్యంతో చేరుకోవడానికి ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. ఈ మధ్య కాలంలో రోజుకు నాలుగు వందల టన్నుల నుంచి ఐదు వందల టన్నుల ఉత్పత్తి సాధించారని అభినందించారు. ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ మరింత ఉత్సాహంతో పనిచేస్తూ రక్షణతో కూడిన ఉత్పత్తిని సాధించాలని కోరారు. మందమరి ఏరియాలో పదకొండు నూతన ఎస్డిఎల్ యంత్రాలు రావడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు పాల్గొన్నారు.
మనందరం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి కొత్త ఎస్డిఎల్ యంత్రాలు మనకు సప్లై కావటం జరిగింది. మరి మందమరి ఏరియాలో కాసిపేట టూ ఇంక్లైన్కి ప్రస్తుతం రెండు కొత్త ఎస్డిఎల్ యంత్రాలు రావటం జరిగింది. ఈరోజు ఒక యంత్రానికి మనం పూజ నిర్వహించుకొని దాన్ని బావిలో దింపేటందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది కొత్త ఎస్డిఎల్స్ని ఈరోజు ప్రారంభించుకోవటం. ఎందుకంటే కొత్త ఎస్డిఎల్స్ వచ్చిన తర్వాత మనం ఉత్పత్తిని పెంచుకునేందుకు అన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాం. ఈ గని ఈ ఆర్థిక సంవత్సరంలో కనుక చూసినట్టయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రెండు లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తి లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఐదు ఎస్డిఎల్ యంత్రాలతో ఈ లక్ష్యాన్ని మనం చేరుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా ఇప్పటివరకు కొన్ని పాత ఎస్డిఎల్స్ నడిచినాయి. మరి అది కాదని ఇప్పుడు రెండు కొత్తవి వచ్చినాయి. ఇంకొక యంత్రం కూడా కొత్త ఎస్డిఎల్ యంత్రం త్వరలో రాబోతుంది. ఆ రకంగా మూడు కొత్త ఎస్డిఎల్ యంత్రాలు ఈ గనిలో ప్రవేశపెట్టబోతున్నాం. ఈ గనికి మంచి భవిష్యత్తు ఉన్నది. ఈ గనిలో పనిచేస్తున్నటువంటి అందరూ ఉద్యోగులు, సూపర్వైజర్లు, అధికారులు అందరూ కూడా మంచి జట్టుగా కలిసి పనిచేస్తూ ఈ యొక్క గని ఉత్పత్తిని పెంచుతున్నారు. ఈ మధ్య కాలంలోనే రోజుకి నాలుగు వందల టన్నుల నుంచి ఐదు వందల టన్నులు కూడా ఉత్పత్తి సాధించారు. అందుకు నేను ప్రతి ఒక్కరిని అభినందిస్తున్నాను. ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ మరి కొత్త యంత్రాలు వచ్చినాయి కాబట్టి మరింత ఉత్సాహంతో పనిచేస్తూ రక్షణతో కూడిన ఉత్పత్తిని సాధించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాను.
నేడు మన కాసిపేట టూ ఇంక్లైన్లో నూతన ఎస్డీలు ప్రారంభించుకోవడం కోసం ముఖ్య అతిథిగా వచ్చేసిన మన మందమర్రి రథసారథి జిఎం గారికి, అలాగే మన ఏజెంట్ గారికి, గ్రూప్ ఇంజనీర్ గారికి, మేనేజర్ గారికి, ఇక్కడ ఉన్న అధికారులకు, యూనియన్ నాయకులు గుల్ల శ్రీనివాస్ గారికి, ఉద్యోగులకు, ప్రెస్ అండ్ మీడియా అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా.
గత కొద్ది రోజులుగా మన మైండ్లో ఎస్డిఎల్ పాతవైపోయి ఉత్పత్తి లేకపోవడం వల్ల జిఎం గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వారు కూడా పై దృష్టికి తీసుకుపోయి సంతోషం ఏంటంటే సార్ ఇంకొక నెల టైం ఎక్కువ పడుతుంది అన్నారు, కానీ కానీ ముందుగా తెచ్చినందుకు సార్కు నేను ధన్యవాదాలు తెలుస్తున్నాను. ఎందుకంటే ఈ అండర్ గ్రౌండ్ మైన్లలో ఎస్డిఎల్ తోటి మనం ప్రొడక్షన్ ఎక్కువ తీస్తాం కాబట్టి ప్రతిసారి సార్ దగ్గర పోయినప్పుడు బాబు నేను ప్రయత్నం చేస్తున్నా తప్పకుండా వస్తా అన్నారు. అందులో భాగంగానే మనకు ఈ ఎస్డిఎల్ రావడం కోసం జిఎం గారు కానీ ఏజెంట్ గారు కానీ ఇంజనీర్ గారు కృషి చేసి మన మైన్కి తెచ్చినందుకు వారికి ప్రత్యేకించి ఏఐటీసీ తరఫున నేను ధన్యవాదాలు తెలుస్తూ, సార్ ఏదైతే ఇప్పుడు సూచనలు ఇచ్చిందో తప్పకుండా ఆ ఎస్డిఎల్ని ప్రతి సేఫ్టీ ఫ్యూచర్ని కాపాడుతూ మన మైండ్కి ఇచ్చిన టార్గెట్ను ముందుకు తీసుకుపోవడంలో సహాయశక్తుల మరి వర్కర్స్ కూడా సహాయ సహకారాలు చేస్తారని తెలియజేస్తూ, ప్రత్యేకించి ఏజెంట్ గారికి మేనేజర్ గారు కూడా చెప్పేదంటే మీరు ఇంతకుముందే మన మైండ్లో పాత ఎస్డిఎల్ తోటి మంచి ప్రొడక్షన్ తీసిరు కాబట్టి కొత్త ఎస్డిఎల్ ద్వారా మరింత ప్రొడక్షన్ తీయడం కోసం మన సహాయ సహకారాలు జిఎం గారు తప్పకుండా ఉంటాయని, అలాగే మందమర్రి ఏరియాలలో జిఎం గారి సారథ్యంలో అన్ని జాగాలలో ఎస్డిఎల్ వస్తున్నాయి. మన హాస్పిటల్ టూలో కూడా మన రెండు వచ్చినట్టు వన్లో కూడా నాలుగు ఎస్డిఎల్ వచ్చినాయి కాబట్టి సార్ తప్పకుండా మీ సూచన మేరకు కార్మికులను మోటివేట్ చేస్తూ మన మందమారికి మంచి పేరు రావడం వల్ల మీ సూచనలు పాటిస్తూ తప్పకుండా చేస్తామని తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.